హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఈ వీడియోలో మనకు ఎండతోటి పని లేకుండా ఒక 5-6 నెలల పాటు నిల్వ ఉండే టమాటా పచ్చడిని మంచి రుచికరంగా ఈరోజు మనం తయారు చేసుకుందాము. ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి. ఇక ఈ టమాటా నిల్వ పచ్చడి తయారు చేయడానికి నేను ఇక్కడ ఒక 500 గ్రాముల మంచిగా ఎర్రగా పండినటువంటి టమాటాలను తీసుకున్న ఈ టమాటాలు కూడా మెత్త మెత్తగా ఉండద్దు, మంచిగా గట్టిగా ఉండాలి. ఇక ఇప్పుడు ఈ టమాటాలను ఒక గిన్నెలో వేసుకొని దీనిలో కొన్ని నీళ్ళు పోసుకొని ఈ టమాటాలను శుభ్రంగా కడుక్కోవాలి. ఇక టమాటాలు శుభ్రంగా కడుక్కున్నాక దీనిలో ఉన్న నీళ్ళను పారబోసుకొని, మనకు టమాటాలకు నీళ్ళ పదన ఉంది కదా, మనం చేసే నిల్వ పచ్చడి కదా, టమాటాలకు నీళ్ళ పదన ఉండద్దు. టమాటాలకు నీళ్ళ పదన ఉంటే మనం చేసుకున్న నిల్వ పచ్చడి తొందరగా ఖరాబ్ అయిపోతుంది. నీళ్ళ పదన ఉండకుండా ఒక పొడి బట్టతోటి ఈ టమాటాలను మంచిగా తుడుచుకోవాలి. ఇక టమాటాల తడిదనం పోయినాక ఇప్పుడు ఈ టమాటాలను ఒక్కొక్కటిగా తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్లు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇక ఎన్ని ముక్కలైనా కట్ చేసుకోవచ్చు, చిన్నగా పెద్దగానే ఏం లేదు, ఎందుకంటే వీటిని మనం తర్వాత గ్రైండ్ పట్టుకుంటాము. ఇక టమాటాలను ముక్కలుగా కట్ చేసుకున్నాక వీటిని కొద్దిసేపు పక్కకు పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు ఈ పచ్చడిలకు కావాల్సిన పదార్థాలను ఒకసారి పక్కకు పెట్టుకుందాము. మనం ఇక్కడ 500 గ్రాముల టమాటాలు తీసుకున్నాం కదా, దీనికి సరిపోయేటట్టు ఒక 50 గ్రాముల చింతపండు తీసుకోవాలి, ఒక 50 గ్రాముల కారము, 50 గ్రాముల ఉప్పు, ఒక 3 వెల్లిగడ్డలు, అట్లనే 2 చెంచాల ఆవాలు, పావు చెంచాడు మెంతులను దూరగా వేంపుకొని పొడి చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో మనం కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలి. అట్లనే 50 గ్రాముల చింతపండు వేసుకొని దీని మీద ఒక మూత పెట్టుకొని మామూలు మంట మీద ఈ టమాటాలు ఉడికి బాగా దగ్గరికి వచ్చేదాకా మామూలు మంట మీదనే ఉడకనియాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకోవాలి, ఎందుకంటే కింద అడుగు మాడిపోతుంది. ఇక మనం పైన పెట్టుకున్న మూతకు నీళ్ళ ఆవిరి ఉంటుంది కదా, ఆ నీళ్ళ ఆవిరిని కూడా తుడిచేసుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టుకోవాలి. మనకి ఇది నిల్వ పచ్చడి కదా, దీనిలో నీళ్ళ చుక్క పడద్దు. నీళ్ళ చుక్క పడితే టమాటా పచ్చడి తొందరగా ఖరాబ్ అవుతుంది. అందుకని టమాటాలు దాంట్లో దాంట్లోనే ఊరి మంచి దగ్గరికి వచ్చేదాకా మామూలు మంట మీదనే ఉడికించుకోవాలి. మనం తీసుకున్న టమాటాలు హైబ్రిడ్ అయితేనేమో కొంచెం తీయగా ఉంటాయి, అదే మన ఊరు టమాటా అయితే కొంచెం పులుపు ఎక్కువ ఉంటుంది కదా. ఇక అప్పుడు చింతపండును కొంచెం తక్కువ తీసుకోర్రి. అట్లనే ఆ చింతపండు కూడా నారలు గిట్ల ఏం లేకుండా నారలు తీసేసుకొని చింతపండును వేసుకోవాలి. ఇక టమాటాలు ఉడికి మంచి దగ్గరికి వచ్చినాక ఇప్పుడు దీంట్లో ఆవాలు మెంతుల పొడి వేసుకోవాలి. అట్లనే పావు చెంచాడు పసుపు, పొట్టు తీసిన వెల్లిపాయలు, 50 గ్రాముల కారము, 50 గ్రాముల ఉప్పు వేసుకొని ఇవన్నీ చక్కగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. ఇవన్నిటిని కలుపుకున్నాక ఇప్పుడు ఈ టమాటాలను కొద్దిసేపు చల్లారనియ్యాలి. చల్లారినాక ఇప్పుడు ఈ టమాటాలను ఒక మిక్సర్ గ్రైండర్లో వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ పట్టుకోవాలి. చూస్తురుగా వీడియోలో మనకు పేస్ట్ ఎంత మంచి గ్రైండ్ అయిందో అట్లా పట్టుకోవాలి. నీళ్ళు అయితే అసలుగా పోయొద్దు, నీళ్ళు పోతే పచ్చడి తొందరగా ఖరాబ్ అయిపోతుంది. ఇక ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో 200 గ్రాముల పల్లి నూనె కానీ నువ్వుల నూనె కానీ పోసుకోవాలి. పోసుకొని స్టవ్ మంట మామూలుగా పెట్టుకొని నూనె మంచిగా వేడైనాక దీంట్లో ఒక చెంచాడు మినపప్పు, ఒక చెంచాడు శనగపప్పు, కొన్ని పొట్టు తీసిన వెల్లిపాయలు, సగం చెంచాడు జీలకర్ర, ఒక చెంచాడు ఆవాలు వేసుకొని మామూలు మంట మీదనే వీటిని ఒక 10 సెకండ్ల పాటు దూరగా వేంపుకోవాలి. ఇవి కొంచెం దూరగా వేగినాక ఇప్పుడు దీంట్లో కొన్ని కట్ చేసుకున్న ఎండుమిరపకాయ ముక్కలు, కొంచెం కరివేపాకు వేసుకొని మామూలు మంట మీదనే ఇవి మాడిపోకుండా కొంచెం జాగ్రత్తగా పోపు పెట్టుకోవాలి. ఇక ఇది దూరగా వేగినాక ఇప్పుడు దీంట్లో పావు చెంచాడు ఇంగువ వేసుకొని వీటన్నిటిని ఒకసారి కలుపుకొని స్టవ్ బంద్ చేసుకొని ఈ పోపును కొద్దిసేపు చల్లారనియ్యాలి. ఇక పోపు చల్లారినాక ఇప్పుడు దీంట్లో మనం గ్రైండ్ పట్టుకున్న టమాటా పేస్ట్ని వేసుకొని మెల్లగా నిమ్మలంగా నిదానంగా ఈ టమాటా పేస్ట్ను పోపులో కలుపుకోవాలి. చూస్తురా వీడియోలో మనకు టమాటా పచ్చడి ఎంత మంచి తయారైందో. మీరు కూడా మీ ఇంట్లో చేసుకోర్రి, మస్తు మంచిగా ఉంటుంది. ఒకసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపించేంత రుచిగా ఉంటుంది. ఈ టమాటా పచ్చడి ఒక 5-6 నెలల పాటు కూడా నిల్వ ఉంటుంది. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి.